నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. వేద పండితులకు మళ్లీ srikalahasti ఆలయంలో రాహుకేతు పూజల అవకాశం, ఈవో బాపిరెడ్డి ప్రకటన. రేపటి నుంచి జరగనున్న రెవెన్యూ సదస్సులు వినియోగించుకోవాలి, ప్రజలకు srikalahasti ఆర్డీఓ భాను ప్రకాష్ రెడ్డి పిలుపు. తిరుచానూరులో ఘనంగా శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు, ఘనంగా జరిగిన మహారథోత్సవం. tirupati కలెక్టరేట్లో రెవెన్యూ సదస్సులపై కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్ష సమావేశం, పాల్గొన్న ఎమ్మెల్యేలు, అధికారులు. srikalahasti ఆలయం శ్రీ గురు దక్షిణామూర్తి అభిషేక సేవ వేదోయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణామూర్తి అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురువారం గురు దక్షిణామూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణమూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో కరుణాకర్ గురుకుల్, temple ఇన్స్పెక్టర్ సుదర్శన్ నాయుడు, సుబ్రహ్మణ్యం, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం వేద పండితులకు మళ్లీ రాహుకేతు పూజలు నిర్వహించే అవకాశం లభించింది. ఈ మేరకు రాహుకేతు పూజలు చేసే విధంగా ఈవో బాపిరెడ్డి ఉత్తర్వులు ఇచ్చారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం వేద పండితులకు మళ్లీ రాహుకేతు పూజలు నిర్వహించే అవకాశం లభించింది. ఈ మేరకు రాహుకేతు పూజలు చేసే విధంగా ఈవో బాపిరెడ్డి ఉత్తర్వులు ఇచ్చారు. రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వేద పండితులు కూడా రాహుకేతు పూజలు చేయడానికి అనుమతించారు. అయితే కొందరిపై భక్తులు ఆరోపణలు చేశారు. బలవంతంగా దక్షిణ వసూలు చేస్తున్నారని, దక్షిణ ఇవ్వకుంటే బండబూతులు తిడుతున్నారని రాత మూలకంగా ఫిర్యాదులు వచ్చాయి. దీనిపై స్పందించిన అప్పటి ఈవో చంద్రశేఖర్ ఆజాద్ వేద పండితులకు రాహుకేతు పూజలకు సంబంధం లేదంటూ తేల్చేశారు. దీంతో అప్పటి నుంచి వారు వేద పారాయణం, దీపారాధన, ఆశీర్వచనాలకు మాత్రమే పరిమితమయ్యారు. బాపిరెడ్డి రెగ్యులర్ ఈవోగా వచ్చిన తర్వాత ప్రముఖులకు రాహుకేతు పూజలు చేయడానికి కూడా వేద పండితులు ముందుకు రాలేదు. ఉత్తర్వులు లేనిదే పూజలు చేయబోమని భీష్మించుకున్నారు. అంతేకాకుండా రాజకీయపరమైన ఒత్తిళ్లు కూడా వచ్చినట్లు సమాచారం. దీంతో తిరిగి రాహుకేతు పూజలకు వేద పండితులను అనుమతిస్తూ ఈవో బాపిరెడ్డి గురువారం ఉత్తర్వులిచ్చారు. మొత్తం పదిహేడు మంది వేద పండితులకు, అర్చకులకు రాహుకేతు పూజలు చేయడానికి అనుమతించారు. గతంలో వేద పండితులకు రాహుకేతు పూజలు అప్పగించడంపై భారీ మొత్తంలో చేతులు మారినట్లుగా ప్రచారం జరిగింది. అందువల్లే భక్తుల నుంచి బలవంతంగా వసూలు చేశారనే ప్రచారం కూడా జరిగింది. అటువంటి ఆరోపణలకు తావివ్వకుండా భక్తుల నుంచి బలవంతంగా వసూలు చేయకుండా చూడవలసిన బాధ్యత అధికారులపై ఉంది. పూజలు చేయించుకునే భక్తులు తమ పాప పరిహారం కోసం ఎంతో కొంత నగదుని ఇవ్వడం ఆనవాయితీ. అయితే బలవంతం చేయడం వల్ల ఆలయానికి అప్రతిష్ట, బలవంతంగా దక్షిణ అడిగిన భక్తులు మిన్నకుండిపోతారే తప్ప అధికారులకు ఫిర్యాదు చేయడం అరుదు. దక్షిణ ఇవ్వకుంటే దూషించడం, శపించడం లాంటి కార్యక్రమాలు చేయడం వల్ల మనస్తాపం చెందిన భక్తులు సాక్షాత్తు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి ఫిర్యాదు చేయాల్సి వచ్చింది. అటువంటివి లేకుండా అర్చకులు, వేద పండితులు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అధికారులు కేవలం కార్యాలయానికి ప్రముఖులకే పరిమితం కాకుండా పరిపాలనపై, రాహుకేతు పూజల పర్యవేక్షణపై దృష్టి పెడితే ఇటువంటి ఆరోపణలు రావడానికి అవకాశం ఉండదు. బోర్డులను కూడా ఏర్పాటు చేయాలి. ఆలయానికి చెడ్డ పేరు రాకుండా చూడవలసిన బాధ్యత అధికారులపై ఉంది. శ్రీకాళహస్తిలోని ప్రధాన తపాలా కార్యాలయంలో ఆధార్ సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆధార్ సెంటర్ ఉద్యోగి భగవత్ కుమార్ ప్రజలకు తెలియజేశారు. ఈ మేరకు పోస్టల్ సేవల గురించి వివరించారు. శ్రీకాళహస్తిలోని ప్రధాన తపాలా కార్యాలయంలో ఆధార్ సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆధార్ సెంటర్ ఉద్యోగి భగవత్ కుమార్ ప్రజలకు తెలియజేశారు. ఈ మేరకు పోస్టల్ సేవల గురించి వివరించారు. ఈ సందర్భంగా ఆధార్ కేంద్రం ఉద్యోగి భగత్ కుమార్ మాట్లాడుతూ శ్రీకాళహస్తిలోని ప్రధాన తపాలా కార్యాలయంలో ఆధార్ సెంటర్ను ఏర్పాటు చేసి ఉన్నామని, ప్రతి ఒక్కరికి ఆధార్ అనేది ముఖ్యమని తెలిపారు. ప్రతి పది సంవత్సరాలుగా ఆధార్ అప్డేట్ చేసుకొని తప్పనిసరిగా తమ వివరాలు అప్డేట్ చేసుకోవాలని ఆయన సూచించారు.
Srikalahasti లోని ప్రధాన తపాలా కార్యాలయం నందు ఆధార్ సెంటర్లో అందిస్తున్నటువంటి ఆరు రకాల ఆధార్ సేవలను అందిస్తున్నట్లు వాటిని ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. Srikalahasti లో ప్రధాన తపాలా కార్యాలయం నందు ఒకే ఆధార్ కార్డు సెంటర్ ఉండడంతో ప్రజలు ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవడానికి కొద్దిగా ఇబ్బందులు పడుతున్నారని, మరో నాలుగైదు సెంటర్లు ఏర్పాటు చేస్తే ప్రజలకు ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవడానికి సౌలభ్యం ఉంటుందని, ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో మరో ఐదు ఆధార్ కార్డు సెంటర్లను Srikalahasti లో మరియు పరిసర గ్రామాలలో అందుబాటులో తీసుకురావాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరారు.
పి భగత్ కుమార్ అండి. నేను కాళహస్తి పోస్ట్ ఆఫీస్లో హెడ్ పోస్ట్ ఆఫీస్లో వర్క్ చేస్తున్నాను. నేను ఆధార్ చేయిస్తున్నారు నా దగ్గర. నేను మామూలు ఇక్కడ డిపార్ట్మెంట్ ఎంప్లాయీని. ఆధార్కి వచ్చేసి అన్ని రకాల సొల్యూషన్స్ ఇక్కడ మా దగ్గర ఉంటాయండి. New enrolments, corrections, mobile links, biometrics అన్నీ చేస్తాం. బట్ మా సమస్య ఏంటంటే కాళహస్తిలో మిగతా సెంటర్స్ అన్నీ ఏవి పనిచేయడం లేదు ప్రజెంట్. నా ఒక్కడి మీద ఒత్తిడి ఎక్కువ పడుతూ ఉంది. విలేజ్ లెవెల్లో కూడా సచివాలయాలు వీళ్ళు కూడా ఓపెన్ చేసి చేస్తే ప్రజలకు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. డైలీ క్రౌడ్ మేము కరెక్ట్గా మేనేజ్ చేయలేకపోతున్నాం. చాలా ఇబ్బంది పడుతున్నారు అందరూ. ప్ర ప్రజలైతే చెప్పాలంటే చుట్టుపక్కల విలేజ్ల నుంచి టౌన్లో వాళ్ళు, విలేజర్స్ అందరూ ఎక్కువ మంది వస్తున్నారు. ఇంతమందిని ఇంత క్రౌడ్ని మేము మెయింటైన్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. చుట్టుపక్కల సెంటర్లు కూడా అన్నీ ఓపెన్ చేస్తే వాళ్ళ సమస్యలు తీరుతాయి. ప్రజెంట్ ఆధార్ సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి, హెవీగా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఆధార్ ఉంటుంది, అన్న సమస్య ఉంటుంది. అపార్ గురించి పెద్దవాళ్ళు వాళ్ళకి ఏజ్ రిలేటెడ్ సమస్యలు ఉంటాయి పెన్షన్ కోసం, అటువంటి వాళ్ళు చైల్డ్ ఆధారు, కనీసం చైల్డ్ ఆధార్ చేయడానికి కూడా సిఎస్సి సెంటర్స్ లేవు ప్రజెంట్. చాలా ఇబ్బందులు పడుతున్నారు.
రేపటి నుంచి ప్రారంభమవుతున్న రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని srikalahasti ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి పిలుపునిచ్చారు. భూ ఆక్రమణలు, భూ సమస్యలను రెవెన్యూ సదస్సులో పరిష్కారం చేస్తామని ఆర్డీఓ తెలిపారు. srikalahasti రెవెన్యూ డివిజన్ పరిధిలో రెవెన్యూ సదస్సులను ప్రతి గ్రామంలో నిర్వహించడానికి రెవెన్యూ శాఖ ఏర్పాట్లు చేస్తుంది. రెవెన్యూ సచివాలయం పరిధిలో గ్రామాల వారీగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తూ అక్కడ భూ సమస్యలను తెలుసుకుని పరిష్కరించే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. srikalahasti ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ తన పరిధిలోని ఎనిమిది మండలాల్లో భూ సమస్యల పరిష్కారానికి రేపటి నుంచి ముప్పై మూడు రోజుల పాటు రెవెన్యూ సదస్సులను గ్రామాల వారీగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రధానంగా భూ ఆక్రమణలపై దృష్టి సారించి వాటిపై వచ్చే ఫిర్యాదుల ఆధారంగా విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఉన్న నాకు ఎనిమిది మండలాలు ఉన్నాయి. ప్రతి మండలంలో ఉన్న రెండు రెండు గ్రామ సభలకి అయితే కంపల్సరీ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. సో ప్రతి గ్రామంలో ఉన్న ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేసుకుంటుంది ఏంటంటే, ఆ గ్రామంలో ఉన్న ఏదైనా రెవెన్యూ సమస్యలు కానీ, లాంగ్ పెండింగ్ ఇష్యూస్ కానీ, ఏమైనా కోర్టు కేసుల్లో తెగని ఇష్యూస్ కానీ, లోకాయుక్త కేసుల్లో కానీ తెగని ఇష్యూస్ కానీ ఆ గ్రామ సభల్లో తీసుకొచ్చుకొని ఖచ్చితంగా పరిష్కారం చేసుకుంటారని కోరుచున్నాము. ఇంకొకటి ఇంకో విన్నపం ఏంటంటే గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాల మేరకు ఆ రోజు జరిగిన గ్రామ సభలో జరుగుతున్నప్పుడు ఆ రోజుకి ఆ ఆ సచివాలయంలో జరుగుతున్న రెవెన్యూ సర్వీసెస్ సంబంధించిన సర్వీసెస్ ఏవైతే ఉంటాయో అవన్నీ సున్నా రూపాయలకే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఫ్రీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆ రోజు జరుగుతున్న రెవెన్యూ సదస్సులు జరుగుతున్న గ్రామంలో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పోలీ విలేజ్ అనేది ఉందనుకోండి srikalahasti లో, ఆ పోలీ విలేజ్లో ఫర్ ఎగ్జాంపుల్ పదమూడో తారీఖున రెవెన్యూ సదస్సు జరుగుతుందంటే పదమూడో తారీఖున రెవెన్యూ సదస్సు జరుగుతున్నప్పుడు ఆ సచివాలయంలో ఆ టైంలో తీసుకుంటున్న సర్వీసెస్ ఫ్రీ అన్నమాట. ఎందుకంటే అది ప్రజలకు సులభతరంగా ఉండనీకని చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ అప్లైన్ పిటిషన్ ఐదు వందల యాభై రూపాయలు ఉన్నది. ఆ రోజు కానీ అప్లైన్ పిటిషన్ పోలీ గ్రామంలో రెవెన్యూ సదస్సులు జరుగుతున్నప్పుడు ఐదు వందల యాభై రూపాయలు తీసుకోకుండా సున్నా రూపాయలకి ఆ సర్వీస్ అందజేయడం జరుగుతుంది. సో ఆ ముప్పై మూడు రోజులు అయిపోయిన తర్వాత నలభై ఐదు రోజుల పాటు నలభై ఐదు రోజుల్లో ఆ సమస్యలకు తగి పరిష్కారం చూపమని ప్రతి ఎంఆర్ఓకి ప్రతి విఆర్ఓకి గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాలు ఇవి. దానికి తప్పకుండా తూచా తప్పకుండా పాటిస్తామని మా రెవెన్యూ డివిజన్ srikalahasti డివిజన్ నుంచి తప్ప తూచా తప్పకుండా పాటిస్తామని చెప్తున్నాం. Thank you. CCLA గారు చెప్తున్న దాని ప్రకారం, revenue minister C C L A special C S గారు చెప్తున్న దాని ప్రకారం tirupati జిల్లాలో ల్యాండ్ గ్రాబింగ్, ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్ ఎక్కువ ఉన్నాయనేసి పాయింట్అవుట్ చేశారు. మాకు కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు కూడా land grabbing against vulnerable section అంటే భూ ఆక్రమణ, పేద ప్రజలపైన భూ ఆక్రమణ చేసిన వాళ్ళపైన కఠిన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అది మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ సోదరుల మీద జరిగిన భూ ఆక్రమణ జరిగిన వాటిపైన అయితే దృష్టి సాధించడం జరుగుతుంది.
srikalahasti రెవెన్యూ డివిజన్ పరిధిలో తుఫాను కారణంగా కురిసిన భారీ వర్షాలకు రామాపురం పెద్ద చెరువుకు గండిపడి నూట పద్దెనిమిది ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. డివిజన్ పరిధిలో ఐదు ఇళ్లు దెబ్బతిన్నట్లు తెలిపారు. నీటి మునక వల్ల ఎక్కడైనా పంటలు దెబ్బతినుంటే వ్యవసాయ శాఖ అధికారులు పరిశీలిస్తారని తెలిపారు. తుఫాన్ వర్షాలకు పంటలు, ఇళ్లు దెబ్బతినుంటే వాటికి తగిన పరిహారం అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. srikalahasti రెవెన్యూ డివిజన్ పరిధిలో పెద్దగా ఆస్తి నష్టాలు ఎక్కడ జరగలేదని పేర్కొన్నారు. వరి పంట ముంపుకు గురై ఉన్న నష్టం వాటిల్లలేదని వ్యవసాయ శాఖ అధికారులు ఆయా ప్రాంతాలలో పర్యటిస్తూ పరిశీలన చేసి డ్యామేజెస్ ఉంటే గుర్తిస్తానన్నారు. అయితే srikalahasti మండలం పెద్ద రామపురం చెరువు గండిపడ్డంతో దాని కింద ఉన్న నూట పద్దెనిమిది ఎకరాలు దెబ్బతిన్నట్లు తెలిపారు. అలాగే ఏర్పేడు, రేణిగుంట మండలాల్లో ఐదు ఇళ్లు దెబ్బతిన్నట్లు తెలియజేశారు. వర్షాలకు ప్రాజెక్టులు, చెరువులు పూర్తి స్థాయిలో నిండినట్లు తెలిపారు.
నేటి వరకు కురిసిన వర్ష వర్షాల వల్ల వచ్చిన పంట నష్టం మరియు ప్రాపర్టీ నష్టంకి సంబంధించి srikalahasti డివిజన్లో టోటల్ ఎనిమిది మండలాలకు గాను ఎక్కువ వర్షపాతం నమోదైంది నారాయణవనం మండలం నూట ఎనభై మిల్లీమీటర్లు అంటే పద్దెనిమిది సెంటీమీటర్ల వరకు వర్షపాతం నిర్ణయం వచ్చింది. ప్రతి ప్రాజెక్టులో ఉన్న అంటే నాకు రెండు ప్రాజెక్ట్ మూడు ప్రాజెక్టులు ఉండే మల్లెమడుగు, ఈ పల్లెమడుగు, కాలంగి ఈ మూడు ప్రాజెక్టులోని హండ్రెడ్ పర్సెంట్ వాటర్ అయితే వచ్చింది. ప్లస్ ప్రతి చెరువులో ఉన్న నా srikalahasti డివిజన్లో ఉన్న ప్రతి చెరువులోని వాటర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. రామాపురం సమ రామాపురం చెరువుకు సంబంధించింది అయితే కట్టు తెగడం జరిగింది. దానికి వెంటనే ఇరిగేషన్ మిత్రులు అందరూ స్పందించి దాన్ని అయితే పూడ్చడం జరిగింది. పూడ్చి పూడ్చి అది వాల్ కూడా వేశారు, రిటైనింగ్ వాల్ కూడా వేశారు, శాండ్ బ్యాగులు తీసుకొచ్చి రిటైనింగ్ వాల్ కూడా వేశారు. దాని ద్వారా జరిగిన పంట నష్టం ప్రస్తుతానికి అయితే నూట ఎనభై హెక్టార్లు నూట ఎనభై హెక్టార్లు ప్రస్తుతానికి పంట నష్టం. దానితో దాంట్లోనే వరి మరియు వేరుశనగ కూడా ఉన్నది. ఆ రెండింటికి గాను నూట ఎనభై ఎకరాలు ప్రస్తుతానికి అయితే రిపోర్ట్ అయింది. ఇంకా కూడా రిపోర్ట్ అవ్వాల్సి ఉన్నది. అవి ఈరోజు సాయంత్రం కల్లా ఫైనలైజ్ అవుతుంది. ఒక ఎనిమిది ఇల్లులు అయితే డ్యామేజ్ అవునాయి అని జరుగుతుంది. పార్షియల్లీ డ్యామేజ్, ఫుల్లీ డ్యామేజ్ అయితే జీరో అండ్ హ్యూమన్ లాస్ అయితే zero. For that we have to appreciate all the district administration along with the mandal administrations. Thank you.
Srikalahasteeswara Swamy దేవస్థానంలో హుండీ లెక్కింపు కార్యక్రమం చేపట్టారు. హుండీ ఆదాయం ఒక కోటి ఎనభై నాలుగు లక్షల పన్నెండు వేల తొమ్మిది వందల ఏడు రూపాయలు వచ్చినట్లు అధికారులు వెల్లడించారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి టి బాపిరెడ్డి పర్యవేక్షణలో హుండీ ఆదాయం లెక్కించారు. ప్రధాన హుండీలతో పాటు పరివార దేవతల వద్ద ఉన్న హుండీల ద్వారా ఆదాయము నూట ఆరు గ్రాముల బంగారం, నాలుగు వందల అరవై ఆరు పాయింట్ ఒకటి కిలోల వెండి, నూట ఇరవై ఒక నోట్లు, విదేశీ కరెన్సీ వచ్చింది. గత నెల ఆరవ తేదీ నుంచి ఇరవై తొమ్మిది రోజుల వ్యవధిలో ఈ ఆదాయం వచ్చినట్లు ఆలయ అధికారులు తెలిపారు. తొట్టంబేడు మండల తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ మధుసూదన్ రావు ఆధ్వర్యంలో వీఆర్ఓ, వీఎస్ రెవెన్యూ శాఖ అధికారుల పనితీరుపై సమీక్ష సమావేశం నిర్వహించారు. రైతుల సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. తొట్టంబేడు మండల తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ మధుసూదన్ రావు ఆధ్వర్యంలో వీఆర్ఓ, వీఎస్ రెవెన్యూ శాఖ అధికారుల పనితీరుపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మధుసూదన్ రావు మాట్లాడుతూ తొట్టంబేడు మండల కార్యాలయంలో భూ సమస్యలపై మరియు రెవెన్యూ శాఖ సమస్యలపై ప్రజలు ఇస్తున్న వినతులను అధికారులు రీసర్వేలు నిర్వహించాలని, మండలంలోని రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు తమ దృష్టికి వస్తున్నాయని, రెవెన్యూ సిబ్బంది కలిసి మెలిసి పనిచేయాలని, మండలంలోని ప్రజా సమస్యలు పరిష్కరించవలసిందిగా తహసీల్దార్ తెలియజేయడం జరిగింది. అంతర్జాతీయ స్వచ్ఛంద సేవకుల దినోత్సవం సందర్భంగా కడప జిల్లా పోరుమామిళ్లలో మదర్ తెరిసా ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉత్తమ సేవలు అందించిన వారికి మదర్ తెరిసా సేవా రత్న అవార్డులు ఇచ్చి సత్కరించారు. ఈ సందర్భంగా srikalahasti కి చెందిన ఆశ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు జూలియన్ రాజుకు అవార్డును బహూకరించారు. అంతర్జాతీయ స్వచ్ఛంద సేవకుల దినోత్సవం సందర్భంగా కడప జిల్లా పోరుమామిళ్లలో మదర్ తెరిసా ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉత్తమ సేవలు అందించిన వారికి మదర్ తెరిసా సేవా రత్న అవార్డులు ఇచ్చి సత్కరించారు. ఈ సందర్భంగా srikalahasti కి చెందిన ఆశా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు జూలియన్ రాజుకు అవార్డును బహూకరించారు. Mother Teresa foundation chairman Chitta Ravi Prakash Reddy, A P state food commission Chitta Vijay Pratap Reddy, Chitta Giri Praneeth Reddy చేతుల మీదుగా మదర్ తెరెసా సేవారత్న అవార్డును బహూకరించి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జూలియన్ రాజు మాట్లాడుతూ ముందుగా అవార్డును అందించిన మదర్ తెరెసా ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. అవార్డులు రావడం మరింత బాధ్యతను పెంచుతుందని, అందులోనూ మదర్ తెరెసా పేరు పైనున్న అవార్డు రావడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చదువు చదివించి పోరాడు అన్న మాటలన్నీ స్ఫూర్తిగా తీసుకుని తాను సేవా కార్యక్రమాల్లో ముందుకెళ్తున్నట్లు తెలిపారు. సేవ చేయడం ఒక బాధ్యతగా భావించి పేద, బడుగు, బలహీన వర్గాలు బాగుపడాలంటే విద్యతోనే సాధ్యమని అన్నారు. గిరిజనులను విద్యావంతులుగా చేయాలన్న ఉద్దేశంతోనే తాను పోరాడతానని పేర్కొన్నారు. సేవా కార్యక్రమాలు చేయడానికి నాకు తోడ్పాటు అందిస్తున్న ప్రతి ఒక్కరికి సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ నెల ఆరు నుంచి వచ్చే నెల జనవరి ఎనిమిది వరకు ముప్పై మూడు రోజులు జిల్లాలో నిర్దిష్ట షెడ్యూల్ మేరకు రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్న నేపథ్యంలో tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ కలెక్టరేట్లో సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రజాప్రతినిధులు, ఎన్జీఓలు, రైతు సంఘాల ప్రతినిధులు తదితర ప్రతినిధులు సదరు రెవెన్యూ సదస్సుల నిర్వహణకు హాజరై విజయవంతంగా ఫలవంతంగా నిర్వహించడానికి సహకరించాలని వెంకటేశ్వర్ కోరారు. ఈ నెల ఆరు నుంచి వచ్చే నెల జనవరి ఎనిమిది వరకు ముప్పై మూడు రోజులు జిల్లాలో నిర్దిష్ట షెడ్యూల్ మేరకు రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్న నేపథ్యంలో tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర కలెక్టరేట్లో సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రజాప్రతినిధులు, ఎన్జీఓలు, రైతు సంఘాల ప్రతినిధులు తదితర ప్రతినిధులు సదరు రెవెన్యూ సదస్సుల నిర్వహణకు హాజరై విజయవంతంగా ఫలవంతంగా నిర్వహించడానికి సహకరించాలని వెంకటేశ్వర్ కోరారు. భూ ఆక్రమణలకు పాల్పడే వారిపై చట్టపరంగా కఠిన చర్యలు ఉంటాయని పేర్కొన్నారు. ఈ మేరకు స్థానిక కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు ప్రజాప్రతినిధులు, రైతు సంఘాల ప్రతినిధులు, ఎన్జీఓ తదితరులకు రెవెన్యూ సదస్సులపై వారికి కలెక్టర్ అవగాహన కల్పించారు. సమావేశంలో జేసీ శుభం బన్సాల్, వెంకటగిరి, సూళ్లూరుపేట, సత్యవేడు ఎమ్మెల్యేలు కోరుకొండల రామకృష్ణ, నెలవల విజయశ్రీ, కోనేటి ఆదిమూలం యాదవ, కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని రెవెన్యూ గ్రామాల్లో ఈ నెల ఆరో తేదీ నుంచి వచ్చే నెల జనవరి ఎనిమిదో తేదీ వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్న నేపథ్యంలో జిల్లాలోని అన్ని గ్రామాల్లోని రెవెన్యూ సంబంధిత భూములకు కుల ధృవీకరణ, ఆదాయ ధృవీకరణ, సర్వేకు సంబంధించిన సమస్యలను పరిష్కరించే దిశలో ఒక నిర్దిష్ట ప్రణాళికతో రెవెన్యూ సదస్సులను నిర్వహించడానికి షెడ్యూల్ తయారు చేశామని పేర్కొన్నారు. ఈ సదస్సుల సందర్భంగా సంబంధిత శాఖల అధికారుల బృందం ప్రతి రెవెన్యూ గ్రామాన్ని సందర్శించి ఫ్రీ హోల్డ్ మరియు సెక్షన్ ట్వంటీ టూ ఏ తదితర రెవెన్యూ సమస్యలను పరిష్కరించే దిశలో అధికార యంత్రాంగం గ్రామ స్థాయిలో అందుబాటులో ఉండి పరిష్కార దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ రెవెన్యూ సదస్సుల వేదిక రెవెన్యూ సంబంధిత సమస్యల పరిష్కారానికి చక్కగా ఉపయోగపడుతుందని, జిల్లాలోని ఒక వెయ్యి యాభై రెండు రెవెన్యూ గ్రామాలలో నిర్వహించనున్నామని, సదరు రెవెన్యూ సదస్సుల నిర్వహణ కార్యక్రమానికి చేసి సమన్వయకర్తగా ఉంటారని తెలిపారు. రెవెన్యూ సదస్సు నిర్వహించే రోజున వచ్చే అర్జీలకు ఎలాంటి రుసుము చెల్లించవలసిన అవసరం లేదని, ఉదాహరణకు సర్వే అడంగల్ వన్ బి రికార్డు, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, మ్యూటేషన్, పేరు సవరణ తదితర పత్రాలకు ఎలాంటి రుసుము చెల్లించవలసిన అవసరం లేదని, ఆ రోజు మినహా మిగిలిన రోజుల్లో వచ్చే అర్జీలకు నిర్దేశిత రుసుములు చెల్లించవలసి ఉంటుందని తెలిపారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో ఎనిమిదవ రోజైన గురువారం ఉదయం రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఉదయం రథోత్సవం మొదలై ఆలయ నాలుగు మాడవీధుల్లో సాగింది. భక్తులు పెద్ద సంఖ్యలో రథాన్ని లాగారు. ఇక సర్వాలంకార శోభితులైన రథంలో ప్రకాశించే అలమేలు మంగ సకల దేవతా పరివారంతో వైభవోపేతంగా తిరువీధులలో విహరించే వేళలో ఆ తల్లిని సేవించిన భక్తుల కోరికలు సిద్ధిస్తాయని విశ్వాసం. రథోత్సవం ఉత్సవం మాత్రమే కాదు, భక్తుల హృదయ క్షేత్రాలలో తాత్విక బీజాలు విత్తే ఒక యజ్ఞం. సింగారించిన పాలకడలి గారాల పట్టిని దర్శించిన వారికి జన్మాది దుఃఖాలు నశించి మోక్షం లభిస్తుంది. అనంతరం అమ్మవారికి విశేషంగా అలంకారం చేస్తారు. రథోత్సవంలో పెద్దజీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, ఈవో శ్యామలరావు, జేఈఓ వీరబ్రహ్మం, ఆలయ deputy E O Govindarajan, A V S O Satish Kumar, A E O Devarajulu, సూపరింటెండెంట్లు రమేష్, శ్రీవాణి, తిరుచానూరు సిఐ సునీల్ కుమార్, ఎస్ఐలు జగన్మోహన్ రెడ్డి, అరుణ, ఇన్స్పెక్టర్లు ప్రసాద్, సుభాస్కర్ నాయుడు, ఆలయ అర్చకులు బాబుస్వామి, ఇతర అధికారులు పాల్గొన్నారు. srikalahasti సబ్ డివిజన్ పరిధి వెంకటగిరి ప్రాంతంలో భారీ ఎత్తున గంజాయి స్వాధీనం చేసుకున్నట్టు tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ప్రకటించారు. పదిహేడు మందిని అరెస్టు చేశామని, ముప్పై రెండు కేజీలు గంజాయి, సెల్ ఫోన్స్ సీజ్ చేశామన్నారు. ఈ మేరకు tirupati ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. srikalahasti సబ్ డివిజన్ పరిధి వెంకటగిరి ప్రాంతంలో భారీ ఎత్తున గంజాయి స్వాధీనం చేసుకున్నట్టు tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ప్రకటించారు. పదిహేడు మందిని అరెస్టు చేశామని, ముప్పై రెండు కేజీలు గంజాయి, సెల్ ఫోన్స్ సీజ్ చేశామన్నారు. పాడేరు నుంచి సరఫరా చేస్తున్నారు, అతన్ని అరెస్టు చేశామని, ఇంకా మరికొంతమందిని అరెస్టు చేస్తామన్నారు. ఇక గంజాయి అమ్మకాలపై టాస్క్ ఫోర్స్ సమర్థవంతంగా పనిచేస్తుందన్నారు. tirupati కేంద్రంగా బెంగళూరు, చెన్నైలకు ఎక్కువగా సరఫరా చేస్తున్నారు. గంజాయి సరఫరా చేస్తున్న వాళ్ళపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తున్నాం, త్వరగా ప్రాసిక్యూట్ చేస్తున్నామని అన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా నియమించిన ఈగల్ నార్కోటిక్ డ్రగ్స్ నియంత్రణ టాస్క్ ఫోర్స్ ద్వారా పూర్తిస్థాయి నిఘా పెడతామన్నారు. కూటమి ప్రభుత్వంపై జగన్ పోరుబాట చేస్తానని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు శాప్ చైర్మన్ రవి నాయుడు. రాష్ట్రాన్ని పదకొండు లక్షల కోట్ల అప్పుల్లో పడేసి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను పెట్టిన జగన్ ఇప్పుడు పోరుబాట చేస్తానని చెప్పడంతో రాష్ట్ర ప్రజలు పడి పడి నవ్వుతున్నారని tirupati లో ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వంపై జగన్ పోరుబాట చేస్తానని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు శాప్ చైర్మన్ రవినాయుడు. రాష్ట్రాన్ని పదకొండు లక్షల కోట్ల అప్పుల్లో పడేసి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను పెట్టిన జగన్ ఇప్పుడు పోరుబాట చేస్తానని చెప్పడంతో రాష్ట్ర ప్రజలు పడి పడి నవ్వుతున్నారని tirupati లో ఎద్దేవా చేశారు. విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్ చేస్తానని హామీ ఇచ్చిన ఏ ఒక్క హామీని జగన్ గతంలో నెరవేర్చలేదని, అమ్మఒడి పేరుతో తల్లులను జగన్ మోసం చేశాడని మండిపడ్డారు. ఒక కుటుంబానికి ఒకటే అమ్మఒడి అని చెప్పి అరాకొరా నగదును తల్లుల ఖాతాల్లో జమ చేసి విద్యార్థుల జీవితంతో ఆడుకున్నారని, జగన్మోహన్ రెడ్డికి మతి భ్రమించిందని, ఇక జగన్ను వెంటనే మానసిక రోగుల ఆసుపత్రిలో చేర్పించాలన్నారు. విద్యార్థుల జీవితాలతో ఆడుకోవడంతోనే తల్లిదండ్రులందరూ కలిసి జగన్ను ఇంటికే పంపించారని, మరొకసారి ప్రజలను మభ్యపెట్టేందుకు జగన్ పోరుబాట పడుతున్నారన్నారు. ఇచ్చిన హామీ మేరకు ఎన్డీఏ ప్రభుత్వం పాత రియంబర్స్మెంట్ను విద్యార్థులకు అందిస్తుందన్నారు. తిరుచానూరు బ్రహ్మోత్సవాల సందర్భంగా రేపు కీలకమైన పంచమీ తీర్థం జరగనుంది. ఈ సందర్భంగా అమ్మవారి అభిషేక సేవలో వినియోగించే పసుపును తిరుమల నుంచి పంపడం ఆనందంగా వస్తుంది. ఇందులో భాగంగా శేషాచలంలో టీటీడీ ప్రత్యేకంగా పెంచుతున్న పసుపు మొక్కలను వేళ్లతో సహా సేకరించి ఊరేగింపుగా శ్రీవారి ఆలయానికి తీసుకొచ్చారు. అనంతరం వాటిని నూరి పసుపును తీసి తిరుమల నుంచి తిరుచానూరుకు పంపనున్నారు. పసుపుతో పాటు అమ్మవారికి సారే తిరుమల నుంచి తిరుచానూరుకు ఊరేగింపుగా తీసుకెళ్లారు. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొక్కసారి. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. వేద పండితులకు మళ్లీ srikalahasti ఆలయంలో రాహుకేతు పూజల అవకాశం, ఈవో బాపిరెడ్డి ప్రకటన. రేపటి నుంచి జరగనున్న రెవెన్యూ సదస్సులు వినియోగించుకోవాలి, ప్రజలకు srikalahasti ఆర్డీఓ భాను ప్రకాష్ రెడ్డి పిలుపు. తిరుచానూరులో ఘనంగా శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు, ఘనంగా జరిగిన మహారథోత్సవం. tirupati కలెక్టరేట్లో రెవెన్యూ సదస్సులపై కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్ష సమావేశం, పాల్గొన్న ఎమ్మెల్యేలు, అధికారులు. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.